సరిగా తలలోంచినట్లయితే ప్రభు సన్నిధిలో ప్రార్థించుకుందాం. దేవుడు గొప్ప దేవుడు. మరి తమ్ముడు శ్రీహరి ప్రయాస, అలాగే చెల్లి రమణ ప్రయాస, వారి ఇరువురిని ప్రేమించి ఇచ్చిన బిడ్డలు స్తుతి కోసం, శాంతి కోసం ప్రార్థిస్తూ, దేవుడు గొప్ప దేవుడు, మహిమ స్వరూపుడు, జీవము గల దేవుడు, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరి యెహోవా ఇల్లు కట్టించిన యెడల కట్టువాడు ప్రయాసము వ్యర్థము. యెహోవా ఇల్లు కట్టించాడు కాబట్టి ఘనంగా ఇల్లు కట్టించాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, యేసయ్య ప్రార్థనతోనూ వాక్యంతోనూ ఇంట్లోకి వెళ్ళుచుండగా నీ పరిశుద్ధాత్మని ఇక్కడ ఉంచండి, ఘనమైన కార్యం జరిగించండి, సహాయం చేయండి. ఆత్మీయులు వచ్చారు, సంఘ బిడ్డలు వచ్చారు, అయా సంఘ విశ్వాసులు, సంఘ పెద్దలు అయా వచ్చి ఉన్నారు. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి, మీ ఆశీర్వాదం ఇక్కడ ఉంచండి. అయా రమణ ప్రభా ఇంట్లోకి ప్రవేశిస్తుండగా ప్రభా, అడుగు పెడుతుండగా ప్రభా, అయా ఇంతకుముందు అడుగు పెట్టింది వేరు, ఇప్పుడు ప్రభా ప్రార్థనతోనూ వాక్యముతోనూ ప్రభా అడుగు పెడుతుండగా ప్రభా, ఇంటి చుట్టూ దేవదూతలు కావలి ఉంచి అయా అంచెలంచెలుగాను వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, నీ హస్తము చాపమని, శ్రీహరిని బట్టి శ్రీహరి కూడా రక్షించబడటానికి, అయా మారుమనసు పొందటానికి, నీ బిడ్డగా చేర్చబడటానికి కృపను దయచేయండి. వారికి ఇచ్చిన కుమార్తె స్తుతి విషయంలో కూడా ప్రభా చక్కగా సమర్పించుకుంది, నీ బిడ్డగా చేర్చబడింది. శాంతిని కూడా రక్షించండి, సహాయం చేయండి తండ్రి. అయ్యా నోవా కుటుంబాన్ని ఎలా రక్షించావో ఈ కుటుంబాన్ని రక్షించమని, తోడమని, కాపాడమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుని స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. రైట్. యేసయ్యకి మహిమ కలుగును గాక. రైట్. ఒక వాక్యం చదువుకుందామండి. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 5వ వచనం. ఇండ్లు కట్టించుకొని వాటిలో నివసించుడి.
వాటిలో నివసించుడి.
రైట్, చాలు నాన్న ఒక మాట. ఇండ్లు కట్టించుకుని వాటిలో నివసించుడి. ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుడే మాట్లాడాడు, మనమే కట్టించుకున్నాం ఈ ఇల్లు? దేవుడే. ఇండ్లు కట్టించుకుని వాటిలో నివసించుడి. మీరు కూడా నా మాట, వాటిలో నివసించుడి. రైట్. రెండో మాట చదువు.
తోటలు నాటి వాటి ఫలములను అనుభవించుడి.
తోటలు నాటి వాటి ఫలములను తోటలు నాటి వాటి ఫలములను అనుభవించుడి. రెండు సెకండ్. మూడు,
పెండ్లిండ్లు చేసుకొని కుమారులను కుమార్తెలను కనుడి.
పెండిళ్ళు చేసుకుని కుమారులను కుమార్తెలను కనుడి. చాలు నాన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి ఫస్ట్ మాట?
ఇండ్లు
ఇల్లు కట్టించుకుని వాటిలో నివసించుడి. రెండో మాట తోటలు నాటి వాటి ఫలములు అనుభవించుడి. మూడో మాట పెళ్లిళ్ళు చేసుకుని కుమారులను కుమార్తెలను. ఈ మూడు మాటలు దేవుడు బహుగా దీవించును గాక. మొట్టమొదటి మాట ఇండ్లు కట్టించుకుని వాటిలో నివసించుడి. ఇల్లు కట్టడానికి, ఇల్లు చూస్తే ఎలా ఉందండి? చాలా హ్యాండ్సమ్, అంటే బాగుంది, అందంగా ఉంది. ఎవరిచ్చారు రమణ ఈ ఇల్లు?
యేసయ్య.
నీ జ్ఞానంతో కట్టావా, దేవుడిచ్చాడా?
దేవుడిచ్చాడు.
దేవుడిచ్చాడు. రైట్. ఈ స్లాబ్ వేయటానికి, అలాగే ఈ గుమ్మాలు పెట్టడానికి, ఈ గోడలు కట్టడానికి ఆ మూల కారణం, దీనికి బలమైన కారణం ఎక్కడుందంటారు?
పునాదులు.
పునాదులు. ఎస్, ఏంటండి పునాది? పునాది బాగుంటేనే ఇల్లు బాగుంటుంది అన్నమాట.
బాగుంటుంది.
అలాగే ఒక స్టోరీ అందరికీ తెలుసండి. ఒకనొకడు ఇసుక మీద ఇల్లు కట్టాడంట, ఒకనొకడు బండ మీద ఇల్లు కట్టాడనమాట. వాన వచ్చింది, వరద వచ్చింది. ఇసుక మీద కట్టిన ఇల్లు ఉందా, బండ మీద కట్టిన ఇల్లు ఉందా? ఇసుక మీద కట్టిన ఇల్లు ఎందుకని లేదు? దానికి పునాది లేదు. ఏం లేదండి, పునాది. దీన్ని ఇంటిని బట్టి ఏమి ఆధారం సూచిస్తుందంటే, మనిషి జీవితంలో ఎంత ప్రార్థన చేసినా, ఎంత ప్రభువును స్తుతించినా, ఘనపరిచినా పునాది లేకపోతే ప్రయోజనము లేదు.
లేదు.
పై పై భక్తి వల్ల ఉపయోగం లేదు. ఎందుకమ్మా కింద నుంచి పునాది వేసుకొచ్చావు, స్లాబ్ వేసేయచ్చుగా. ఒక్కసారి బాప్తీసం తీసేసుకోవాలని చూస్తారు, ఒకసారి గొప్పడు అయిపోవాలనుకుంటారు, ఒకసారి రాగానే అప్పులు తీరాలనుకుంటాం.
అయిపోవాలి. అవును.
ఏం కావాలి? ముందు పునాది కావాలి. ఏం కావాలండి? పునాది. చూడండి ఎంత స్టాండర్డ్గా పునాది వేస్తే అక్కడ నిలబడింది. ఇప్పుడు వాన వచ్చినా సరే, వరద వచ్చినా సరే రమణానికి కేకేస్తే ఎవరికి వినపడదు, వినపడదు రమణకి.
అవును. వరద వచ్చింది.
బయటకు వచ్చిందండి. చూడండి, వాన వచ్చినా వరద వచ్చినా ఏం తెలియదు అనమాట లోపల. కానీ దేవుడు ఆ బిడ్డని ఘనంగా దీవించాడు. ఈ ఇంటిని బట్టి మనిషిని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మన జీవితంలో మీ ఇంటికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది అనమాట. దీన్ని పునాది వేయటానికి చాలా, మరి ఏం చెప్పావు నాన్న పని వాళ్ళకి? ఇల్లు గట్టిగా ఉండాలా, పర్లేదమ్మా ఎట్టబడితే అట్టు కట్టన్నావా?
ఇల్లు గట్టిగా ఉండాలి.
మొన్న ఈ మధ్య రీసెంట్గా ప్లాస్టిక్లు చేయించావు, అల్మార్లు పెట్టించావు, ఫ్లోరింగ్ చేయించావు. లేదయ్యా ఇసుక ఎక్కువ వేసి కట్టేయమన్నావా?
కాదు,
ఏ ఇసుక ఎక్కువ వేసి కడితే ఏమవుద్ది?
వానకు కొట్టుకుపోద్ది, కొట్టుకుపోద్ది.
నడుస్తేనే కొట్టుకుపోద్ది, వానకు కాదు.
కట్టిన నామకార్థమైన భక్తి అలా నడుస్తుంటేనే అది వెళ్ళిపోద్ది. పునాది స్టాండర్డ్గా ఉండాలి, బాగుండాలి, ట్యాప్లు ఉండాలి, చక్కగా వాటర్ బయటికి వెళ్ళాలి. చూడండి, గమనించండి, ఇంటి విషయంలోనే ఎంత శ్రద్ధ తీసుకున్నావు, మరి ఈ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఇంకెంత శ్రద్ధ తీసుకోవాలి?
చాలా.
ఒకానొక రోజు యేసయ్య రాకడ వస్తుంది, పిలుస్తాడు ప్రతి ఒక్కరిని. కానీ ఇల్లు ఇక్కడే ఉండిపోద్ది. కానీ మనం మాత్రం దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఇల్లు పరలోకం వెళ్ళొద్దా? నువ్వు పరలోకం వెళ్తావా?
నేనే
చెల్లెళ్ళు మీరు చెప్పండి అన్న, ఇల్లు పరలోకం వెళ్ళొద్దా? మీరు పరలోకం వెళ్తారా? మీరే పరలోకం వెళ్తారు. సరే, ఎవరు పునాది గట్టిగా ఉండాలి? మన పునాది. ఏదో చేస్తే చేస్తాం, లేకపోతే లేదు.
లేదు, లేక లేదు.
ఆదివారం వెళ్తే వెళ్తాము, లేకపోతే లేదు. పునాది కావాలి. ఏం కావాలండి?
పునాది
పునాది. పునాది లేని ఇల్లు ఎంతకాలం ఉంటుందో తెలీదు, ఎంత స్టామినా ఉంటుందో తెలీదు, ఎంత క్వాలిటీగా ఉంటుందో తెలీదు.
తెలియదు.
చూడండి, ఇల్లు కట్టడానికి మరి ఎంత ప్రయాసపడిందో, ఎంత టెన్షన్ పడిందో. చివరిలో, మొదట్లో అయితే లేదు కానీ చివరిలో ఓ టెన్షన్ పడిపోతుంది. డబ్బులు ఇల్లు, డబ్బులు ఇల్లు. రక్షించాలి, మరి చక్కగా దేవుడు ఆశీర్వదించాలి, తన రెక్కల కింద భద్రపరచాలి. అలాగే దేవాని సన్నిధిలో అందరూ ఆమేన్ చెప్పండి గట్టిగా. ఎందుకంటే నేను ఒక మాట పలికినాక చెప్పండి, ఇలాంటి ఇల్లు అందరికీ దయచేయును గాక. హల్లెలూయా. అదే సేవకుడు ఈ ప్రాంతానికి రావటం వల్ల, యేసుక్రీస్తు ఈ ప్రాంతంలో సంచరించడం వల్ల దేవునికి మీ మధ్య ఏదో సంబంధం ఉంది, లేదంటారా? లేకపోతే ఎలా ఎందుకు మారుస్తాడండి? తోటల్లో దీపం బుడ్డి పెట్టుకుని, దొడ్డుల్లో దీపం బుడ్డి పెట్టుకుని, ఎక్కడ అరణ్యంలో ఉండి అక్కడక్కడ తిరిగేవాడు. శ్రీహరి మా కొనగుంటలో ఛానల్ పనిచేశాడు, తెలుసా అండి మీకు? తెలుసా మీ అందరికీ? నాకు చిన్నప్పుడు బాగా తెలుసండి. శ్రీహరి ఎన్నాళ్ళు పనిచేశాడు?
2 సంవత్సరాలు.
2 ఏళ్ళేనా? ఇంకా చాలా ఉన్నట్టున్నావు నా దగ్గర.
చిన్నప్పుడు చిన్నప్పుడు
చిన్నప్పుడే 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు.
మన ఈ మధ్య కోళ్ళ కాపలు కాసి వచ్చాంగా.
బంధం కొనగుంటికి ఎన్టీఆర్ కాలనీకి చాలా దగ్గర సంబంధం ఉందన్నమాట. దేవుడు ప్రేమించే చక్కగా మరి ఘనతనిచ్చి ఆ ఆప్యాయతను చూపించి ఎన్టీఆర్ కాలనీ ఎంత గొప్ప ఇల్లు కట్టించాడంటే దేవుని మహాకృప. సేవకుడి ప్రాంతానికి రావటం వల్ల, యేసయ్య సంచరించడం వల్ల దేవుడు మన ఎన్టీఆర్ కాలనీ రూపురేఖల్నే మార్చేశాడు.
మార్చేశారు
ఏం చేశాడండి?
రూపురేఖలు
రూపురేఖలు. మన ఇంటి రూపురేఖలు కాదండి, మన రూపురేఖలనే మార్చేశాడా లేదా?
మార్చేశారు. మార్చేశారు
మార్చేశాడు. చూడండి, కళ తప్పి జీవించేవాళ్ళం ఏమిచ్చాడండి మనలో?
రూపురేఖలు.
కళ అనండి.
కళ కళ.
ఏమిచ్చాడండి? కళ ఉట్టి పడుతుంది అనమాట. ఏసైకి మహిమలు చెల్లిద్దాం. ఏడ్చుకుంటూ దిగాలుగా కూర్చునే వాళ్ళం నవ్వుతూ జీవిస్తున్నాం అనమాట. ఎన్ని బాధలున్నా చిరునవ్వు నవ్వుతాం. కారణం ఏంటంటారు? యేసయ్య ఈ ప్రాంతంలో సంచరించారు. బద్దలిల్లు కాదండి, బద్దలిల్లు ఒకటే అనుకున్నారా? మన మందిరం కూడా బద్దలిల్లే, బద్దల మందిరమే.
అవును.
ఇప్పటికీ మన బద్దల మందిరం అంటా ఉంటారన్నమాట. మార్చలేదా దేవుడు? మార్చాడు. ఘనమైన కార్యం చేశాడు, అద్భుతమైన కార్యం చేశాడు. దేవుడు చక్కగా మంచి మందిరాన్ని మనకి ఇచ్చాడు. అలాగే ఎన్టీఆర్ కాలనీ ప్రాంతంలో రోడ్లే కానీ ఇల్లే కానీ చక్కగా దేవుడు బహుబలంగా దీవిస్తున్నాడు. చక్కగా రానున్న దినాల్లో గొప్ప గొప్ప ప్యాలెస్లు అవ్వాలన్నమాట మన ఇల్లు.
హల్లెలూయా. అవ్వంటారా దేవుడు దీవిస్తే? తప్ప దీవించిన దేవుడు మొట్టమొదటిగా మనల్ని దీవించాలి. ఎవరు దీవించాలండి?
మనల్ని.
మనల్ని దీవించారు. నోవాహు చూడండి, అందరినీ పిలిచాడు. పిలిస్తే ఏం చేశారండి?
వెళ్ళాల.
హేళన చేశారు, ఎక్కిరించారు, వాళ్ళలోకి రమ్మన్నారు. శ్రీహరి మంచి వాడు కట్టాడు ఇక్కడ మనకి. వర్షం వస్తే పిలుస్తావా ఎవరికైనా? ఆధారం లేకపోతే పిలుస్తారు వాళ్ళకి.
పిలుస్తావన్నయ్య?
Very good. వాతావరణం మారలేదు. ఇదేంటి వాన కురిసేటట్లేదు, వర్షం వస్తుందని పిచ్చోడు చెక్కలు కొట్టుకున్నాడు, మ్రానులు కోస్తున్నాడు, ఏంటి ఇలా కడుతున్నాడు, ఏంటి ఇలా కడుతున్నాడు అనుకుని ఆ శ్రీహరి కడుతుంటే ఎవరన్నా ఏమన్నా ఏంటి ఈ ఇల్లు ఏంటి, ఈ లోకం ఏంటి అన్నారా? ఈ మెట్లు ఏంటి, ఈ లోకం ఏంటి అన్నారా? అనలేదా? ఆ నోవాహుని మాత్రము అన్నారండి. అయినా సరే ఎవరు కూడా దేవుని మాటలు లెక్క చేయలేదు. అయితే గమనించండి, నోవాహు కుటుంబం మాత్రమే ఆ వాళ్ళనికి వెళ్ళింది. ఆ వాళ్ళనికి వెళ్ళిన వారు మాత్రమే రక్షించబడ్డారు. మిగతా వారు కూడా ఎవరు కూడా రక్షించబడ్డారండి. అలాగే యేసు ప్రభుని సొంత రక్షకుడు అంగీకరిస్తే, పునాది స్టాండర్డ్గా ఉంటే మనమందరము రక్షించబడతాం. ఏ ఇంట్లోకి రావాలి? యేసయ్య ఇంట్లోకి రావాలి. ఏ వాళ్ళలోనికి రావాలి? నోవాకు వాడలోనికి మనమందరము రావాలి.
వాడ రావాలి.
రైట్, గమనించండి. ఈ ఇంటి ద్వారా సంతోషిస్తాము, ఆనందిస్తాము. ఒక్క మాట జ్ఞాపకం చేసుకోండి. మరి ఎందుకంటే ఈ ఇల్లు మనకి శాశ్వతం కాదు. రమణ, నీకు కోపం రాదు కదా?
అవును, రాదన్నయ్య.
రైట్, ఈ ఇల్లు మనకి శాశ్వతం.
శాశ్వతమే.
ఏది శాశ్వతం?
పరలోక రాజ్యం.
పరలోక రాజ్యం శాశ్వతం. అక్కడ ఒక ఇల్లు ఉంది, అక్కడ ఇల్లు ఉంది. ఆకలి ఉండదు, దప్పికుండవు, అలమరలు ఉండవు.
దెబ్బకొండదు.
ఉంటాయండి అలా గుమ్మాలు.
ఉండవు, ఉండవు.
ఏ గుమ్మాలు ఉంటాయి? బంగారపు గుమ్మాలు. నడక ఏ ఏ ఏ వీధులు ఉంటాయమ్మా? గచ్చ బంగారపు వీధులు. కరెంటు బోర్డులు ఉండవు, దగదగా మెరుస్తూ ఉంటాయి.
అవును, మెరవు.
ఏ ఇంట్లో చేరాలని చూస్తున్నారు చెల్లి? పరలోకపు ఇల్లు, బంగారపు వీధుల్లో సంచరించాలి. గొప్ప దేవుడు అండి. ఆ ఇంటిని బట్టి చూసుకుంటే ఆ ఇల్లు చాలా ప్రాముఖ్యం అనమాట. ఆ ఇంటి కోసం ప్రయాసపడాలి, ఆ ఇంటి కోసం కష్టపడాలి, ఆ ఇంటి కోసం ప్రార్థన చేయాలి, ఆ ఇంటి కోసం కన్నీరు కార్చాలి. ఏ ఇంటి కోసం కన్నీరు కార్చేవారు రమణ? ఈ ఇంటి కోసం, ఆ ఇంటి కోసం.
నేనైతే పరలోక రాజ్యం గురించే.
చాలా సంతోషం. అందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి. రైట్, చాలా సంతోషం. ఇండ్లు కట్టుకొని వాటిల్లో నివసించుడి. రైట్, హల్లెలూయా. రైట్, చక్కగా అభిషేకించి ప్రార్థన సమూహంతో, ప్రార్థన గుంపుతో లోపలికి వెళ్దాం. ప్రార్థన మంట మండాలి. ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నాము దేవుని పరిశుద్ధుల మరి గుంపుతోనూ దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ ఘనపరుస్తూ చిన్న ప్రార్థన చేసుకుని ప్రతిష్ఠ. పరిశుద్ధుడా యేసయ్యనికి స్తోత్రాలు, వందనాలు తండ్రి. ప్రతిష్ఠిస్తుండగా నీ ఆత్మని ఇక్కడ ఉంచమని, ఇండ్లు కట్టుకొని వాటిలో నివసించడి అన్నావు తండ్రి. ఇండ్లు కట్టుకొని వాటిలో నివసించడానికి దాంట్లోనికి ప్రవేశిస్తున్నారు తండ్రి. నీ కృప అయ్యా ఈ బిడ్డల మీద, శ్రీహరి తమ్ముడు శెలి రమణ, శృతి, శాంతి మీద ఉంచమని, తోడుండమని, వారికి ఇచ్చిన బంధువులు, స్నేహితులు, సంఘం పరిచయం దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి. రైట్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ప్రతిష్ఠిస్తున్నాం తండ్రి. చప్పట్లు కొడదాం మనం. సరే, కొంచెం. దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు, దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు, దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన పరిశుద్ధాలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఇటు వచ్చినాను శ్రీహరి, ఇటు వచ్చినాను. రైట్. మొదటి గుమ్మంను దేవుడు ప్రతిష్ఠించాడు. అలాగే ఆ బెడ్రూమ్లోకి ప్రవేశిస్తుండగా కృతజ్ఞత కలిగి ప్రార్థన చేసుకుని ముందుకెళ్తాం. పరిశుద్ధుడా యేసయ్య, నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. బెడ్రూమ్లోకి ప్రవేశిస్తుండగా అయా గుమ్మను ప్రతిష్ఠిస్తుండగా ప్రభా, నీ పరిశుద్ధాత్మ నీకు నుంచి ఘనమైన కార్యం జరిగించండి. శ్రీహరిని, రమణి, స్తుతిని, శాంతిని ఆశీర్వదించమని, ఇంట్లో నివసిస్తుండగా నీ క్షేమాన్ని దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఇంటిని ప్రతిష్ఠిస్తున్నాం తండ్రి. హల్లెలూయా. స్తోత్రం చెల్లించుము, స్తుతి స్తోత్రం చెల్లించుము, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లించుము, స్తుతి స్తోత్రం చెల్లించుము. హల్లెలూయా. రమణ, ఇంకేమైనా రూమ్లో ఉన్నాయా? అయిపోయింది. ప్రవేశాన్ని జరిగించడానికి ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు తండ్రి ప్రభువా. మొట్టమొదటిగా ఇల్లు కట్టించుకోండి, వాటిలో నివసించండి. రెండోది తోటలు నాటండి, వాటిని ఫలాలు అనుభవించండి. మూడోది పెళ్లిళ్ళు చేసుకుని ప్రభువా కుమారులు కుమార్తెలను కనండి తండ్రి. నీ కృప అయా నీ సన్నిధి మా మధ్య నుంచి ఘనమైన కార్యం జరిగించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుని స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
తోటలు నాటి వాటి ఫలమును అనుభవించుడి. తోటలు అంటే ఏదో మామిడి తోటే అనాల్సిన అవసరం లేదు. మీరు వెళ్ళి పనికి వచ్చేది కూడా అది కూడా ఒక తోటే కాదండి. ఆ ఫలాలు మీరు అనుభవిస్తున్నారా, అనుభవించట్లేదా? కష్టపడి వెళ్తున్నారు, ఆ ఇంట్లో పని చేస్తున్నారు, కష్టపడి శ్రమిస్తున్నారు, చేపలు అమ్ముతున్నారు, అవి కూడా తోటలే. పుట్టగొడుగులు అమ్ముతున్నారు, రకరకాలైన వ్యాపారాలు చేస్తున్నారు, అవి కూడా తోటలే. దేవుడు మరి ఆ రమణ శ్రీహరి కుటుంబాల్లో అట్టి ఫలాల్ని దయచేయనుగాక. రైట్, పెండ్లిళ్ళు చేసుకుని కుమారులను కుమార్తెలను కనుడి. మరి శ్రీహరికి రమణకి వివాహం అయిపోయింది. వాళ్ళిద్దరికి ఎవరిని ఇచ్చారండి? ఇద్దరు కుమార్తెలు, శృతిని శాంతిని. ఇప్పుడు ఏం చేయాలి తర్వాత రానున్న దినాల్లో? పెళ్లిళ్ళు చేయాలి. ఇంట్లో ఏం చేయాలంటే పెళ్లి చేయాలి. ఇల్లు కట్టుకోండి, తోటలు నాటండి, పెళ్లిళ్ళు చేయండి. యేసయ్య కృప ఇక్కడ ఉంచబడును గాక. ఒకటి ఇల్లు కట్టుకోండి, తోటలు నాటండి, వివాహాలు పెళ్లిళ్ళు చేయండి. మన భాషలో మాట్లాడదాం. చేసుకుందాం. NTR colony ప్రాంతాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. లోపల ఉన్న ప్రతి బిడ్డను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. బయట ఉన్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. అయ్యా సహాయం చేయండి, దీవించి ఆశీర్వదించండి ప్రభా. రమణ సేవకులతోనూ ప్రార్థనతోనూ ప్రభా, విశ్వాసులతోనూ సంఘ పెద్దలతోనూ ఈ కార్యక్రమం ముందుకు నడిపించింది, ఘనంగా జరిపించారు తండ్రి. అయ్యా నీ సురక్షితమైన రెక్కల కింద భద్రపరిచి ఈ కుటుంబంలో నివసిస్తుండగా క్రమక్రమంగా అంచెలంచెలుగా కుటుంబాన్ని దీవించి ఆకాశ వాకిలిప్పి పట్టజానంత ఈవులు దయచేయండి. అలాగే శ్రీహరి అనే కుటుంబం కూడా కట్టబడటానికి, శ్రీహరి అనే ఆత్మ కూడా కట్టబడటానికి, శాంతి అనే ఆత్మ కూడా కట్టబడటానికి అయా కృపను భాగ్యాన్ని దయచేయమని, తోడమని, సహాయం చేయమని, నీ హస్తము చాపమని, నీ రెక్కల కింద భద్రపరచమని, తోడమని అయా ప్రార్థన చేసుకున్న ప్రభుని అడుగు. మరొకరు ప్రార్థన చేయండి అమ్మ. స్తోత్రాలు. ఇంటిని అభిషేకించాము. ఇంటిని ప్రభు నాయన ప్రార్థనతో వాక్యంతో దీవించాము తండ్రి. ఇంట్లో నివసిస్తున్న తమ్ముడు శ్రీహరి, రమణ, శృతి, శాంతిని కూడా దీవించండి. వారి బంధువులు స్నేహితులు కూడా దీవించండి. ఇక్కడ ఉన్న ఆత్మీయ బిడ్డల్ని సేవకులు కూడా దీవించమని, సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది యేసు రక్తం సంపూర్ణ మహిమ కలుగును. దేవునికి స్తోత్రాలండి. అలాగే ఈ గృహాన్ని ప్రతిష్ఠించడానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి మొట్టమొదటిగా దేవునికి మహిమలు చెల్లిస్తూ, అలాగే ఈ అవకాశం ఇచ్చిన చక్క కుటుంబానికి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరికీ వందనాలు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.